dharmavaram bjp అభ్యర్థి సత్యకుమార్పై మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu బావమరిది భాస్కర్ నాయుడు సంచలనమైన ఆరోపణలు చేశారు. సత్యకుమార్ అసలు మంచి వ్యక్తే కాదు అంటూ ఆయన వ్యాఖ్యానించారు. సత్యకుమార్ తాను వెంకయ్య నాయుడికి వారసుడిని అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ వీడి కులమే ఒక అబద్ధం, అలాంటిది వెంకయ్య నాయుడుకు వారసుడు ఎలా అవుతారని కూడా భాస్కర్ నాయుడు ప్రశ్నించారు. సత్యకుమార్ తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వ్యక్తి అని ఆరోపించారు. ఇతడు పొద్దు ప్రొద్దుటూరులో పుట్టారు. కానీ ఇతడి పూర్వీకులు అంటే తండ్రి తరపు వాళ్ళు మహారాష్ట్రకు చెందిన వారు వీళ్ళంతా. కానీ యాదవ్ అని చెప్పుకుంటుంటారు. యాదవ్ కులస్తుడు కానే కాదు, ఇతడు ఓసీ, వీళ్ళ పూర్వీకులు మహారాష్ట్రకు చెందిన వాళ్ళని కూడా భాస్కర్ నాయుడు వివరించారు. తాను బీజేపీ ఆర్ఎస్ఎస్ అని చెప్పుకుంటుంటారు. కానీ సత్యకుమార్ బీజేపీ కాదు, ఆర్ఎస్ఎస్ కాదు, కేవలం Venkaiah Naidu దగ్గర పిఏ మాత్రమే. Venkaiah Naidu తన సొంత పిల్లల కంటే ఎక్కువగా ఇతడిని పెంచాడు. కానీ పెంచిన వారిని తుంచే రకం సత్యకుమార్ అంటూ కూడా తీవ్రమైన విమర్శ చేశారు. Venkaiah Naidu దగ్గర పిఏగా ఉన్న సత్యకుమార్ ఉపరాష్ట్రపతిగా Venkaiah Naidu అయిన వెంటనే ఆయన దగ్గర ఓఎస్డీగా చేరారు. కానీ ఒకరోజు హఠాత్తుగా బీజేపీ కేంద్ర కార్యాలయం నుంచి ఉపరాష్ట్రపతి భవన్కి ఫోన్ వచ్చింది. వెంటనే సత్యకుమార్ని ఓఎస్డీ పదవి నుంచి తొలగించండి, అతడు అక్కడ వీలు ఉండడానికి వీలే లేదంటూ చెప్పారు. దాంతో అప్పటికప్పుడు అతడి చేత రాజీనామా చేయించారు. చేయకూడని తప్పు చేయడం వల్లే అతడిని ఓఎస్డీ పదవి నుంచి తొలగించాల్సిందిగా పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి సమాచారం వచ్చిందని కూడా భాస్కర్ నాయుడు వివరించారు. తాను మోడీతో మాట్లాడతాను, అమిత్ షాతో మాట్లాడతాను, పదిహేడు రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉంది, పనులు చేపడతాను అంటూ అడ్వాన్సులు తీసుకోవడం, దాన్ని దాచుకోవడమే సత్యకుమార్ విధానం. దాచుకోవడం, దోచుకోవడం మాత్రమే సత్యకుమార్ విధానం. ధర్మవరానికి కూడా ఇతను సేవ చేయడానికి రాలేదు, కేవలం దోచుకోవడానికే వచ్చాడు. ఇతను ఏమాత్రం సరైన వ్యక్తే కాదు. తానే స్వయంగా తన చిన్నాన్న మనవరాల్నిచ్చి సత్యకుమార్కు వివాహం చేయించాను. కానీ ఆమెను ఇతడు తీవ్రంగా వేధించాడు. దాంతో ఆ పెళ్లి కూడా పటా పెటాకులైపోయింది. ఇతడు ఏమాత్రం మంచి వ్యక్తి కాదు. కాబట్టి ధర్మవరం ప్రజలు ఇతనికి ఓటు వేయొద్దండి, ఓటు వేసే ముందు ఆలోచించుకోండి అని కూడా భాస్కర్ నాయుడు పిలుపునిచ్చారు. సత్యకుమార్ ఆలోచన తొలి నుంచి కూడా డబ్బులు సంపాదించుకోవాలి, రాజకీయాల్లోనికి రావాలి అన్న ఆలోచనతోనే ఉన్నారు. కానీ అతనికి ఎలాంటి విలువలు కూడా లేవు అని భాస్కర్ నాయుడు విమర్శించారు. సత్యకుమార్ బీజేపీ అభ్యర్థిగా ధర్మవరం బరిలో దిగినప్పటి నుంచి ఆయన చుట్టూ అనేక వివాదాలు, అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కానీ వాటికి మాత్రం ఆయన సమాధానం చెప్పడం లేదు. తాను యాదవ్ అంటూ ప్రచారం చేసుకున్నారు. కానీ ycp అభ్యర్థి వెంకట్రామరెడ్డి సత్యకుమార్ అసలు యాదవే కాదు, యాదవ్ అన్న సర్టిఫికేట్ తెస్తే నిరూపిస్తే తాను ఎన్నికల బరి నుంచే తప్పుకుంటానని సవాల్ చేశారు. కానీ సత్యకుమార్ మాత్రం తన కులం పైన ఇప్పటికీ సమాధానం చెప్పలేదు. పైగా ఒక ఇంటర్వ్యూలో ప్రశ్నిస్తే కులం కాదు చూడాల్సింది, గుణం చూడాలి, తాను మంచి చేస్తానా లేదా అన్నది ధర్మవరం ప్రజలు చూడాలి అంటూ దాటవేశారు. దాంతోపాటు ఎన్నికల అఫిడవిట్లో కూడా భార్య పేరు చెప్పాల్సిన చోట నిల్లని పెట్టారంటే భార్య లేదని చెప్పారు. కానీ ధర్మవరం ఎన్నికల ప్రచారంలో సత్యకుమార్ భార్యగా చెప్పుకుంటున్న ఒక మహిళ ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. దాన్ని కూడా ycp వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. దానికి కూడా ఆయన సమాధానం చెప్పడం లేదు సత్యకుమార్. అవన్నీ వ్యక్తిగత అంశాలు, మానవ సంబంధాలు ఎవరికైనా ఉంటాయంటూ ఒక ఇంటర్వ్యూలో సమాధానం దాటివేస్తూ వచ్చారు. సో ఈరోజు Venkaiah Naidu బావమరిది కూడా సత్యకుమార్ మంచి వ్యక్తి కాదు, తానే స్వయంగా దగ్గరుండి పెళ్లి చేశాను, ఆమెను వేధించాడు, పెళ్లి పెటాకులైంది, ఇతడిది ఎంతసేపు దోచుకోవడం దాచుకోవడమే, కాబట్టి ధర్మవరం ప్రజలు సత్యకుమార్ని నమ్మవద్దు అని కూడా భాస్కర్ నాయుడు పిలుపునిస్తున్నారు. సో ఎన్నికల్లో మరి ఏం జరుగుతుందో చూడాలి. ధర్మవరంలో అయితే సత్యకుమార్ భారీగా డబ్బులు ఖర్చు పెడుతున్నారు అన్న ఆరోపణ అయితే ycp నుంచి వస్తుంది. మరి ధర్మవరం ప్రజలు అక్కడ ఎలాంటి తీర్పు ఇస్తారన్నది అయితే వెయిట్ చూడాలి.